నమస్కారం అండి శ్రీమాత్ర గురుగారు మామూలుగా శివుడు అనేసరికి అభిషేక ప్రియుడు అంతే కదా అయితే మనం మన దగ్గర ఉన్న ద్రవ్యాలు నిజంగా మనకు సాధ్యపడితే ద్రవ్యాలతో చేసుకుంటాం అవి పండ్లు కావచ్చు పంచామృతాలు కావచ్చు ఏదైనా అవన్నీ చేయకపోయినా కూడా ఒక చెంబడి నీళ్లు ఆయన పైన పోసి మనం నమస్కారం చేసుకున్న ఆయన ప్రసన్నం అవుతాడు అని చెప్పి అంటుంటాం కానీ నేను ఈ మధ్య కాలంలో ఒక విధానం గురించి విన్నా అది మరి నిజంగా ఉందా లేదంటే వాళ్ళ ఇష్ట ప్రకారంగా చేసుకుంటున్నారో తెలీదు మామూలుగా భస్మంతో అభిషేకం చేస్తుంటాం కదా శివుడికి దాంట్లో పచ్చకర్పూరం కూడా కలిపి చేస్తారు అని చెప్పి విన్నాను అది నిజమే అంటారా ఉంది ఆ విధానం అనేటువంటిది ఎందుకు ఆ విధానం దేనికి సంబంధించి చేస్తారు యాక్చువల్ గా పచ్చకర్పూరం చలవ కోసం వాడతారు చలవ కోసం మన అభిషేకం చేయడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే శివలింగం ఏదైతే ఉందో ఈ విశ్వం మొత్తం ఒక అండాకారంలో ఉండేటువంటి రూపం శివలింగం అంటే ఓకే అభిషేకం చేయడం వల్ల కలగడం చేయడం ఎందుకు అంటే ఈ విశ్వం మొత్తం చల్లగా ఉండాలి ఈ విశ్వం మొత్తం నిండి ఉన్నటువంటి పరమేశ్వరుడు ఈ రూపంలో ఉన్నందుకు అతనికి అభిషేకం చేస్తున్నాం పాయింట్ నెంబర్ ఈ అభిషేకాలు కూడా చాలా రకాలు ఉన్నాయి అంటే ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ఫలితం ఉంది శాస్త్రంలో అందులో మళ్ళీ ఒక్కొక్క లింగానికి అభిషేకం చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉంది అయితే నేను మీకు మీరు ఇందాక అడిగినటువంటి ఏదైతే ఈ భస్మ అండ్ పచ్చకరపురం కలిపి చేసేది ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా రెండు విషయాలు నెరవేరడానికి చేస్తారు ఒకటి వాళ్ళ జీవితంలో ఏదైతే విముక్తి కలగటం లేదో ఈ ప్రాబ్లమ్ తో నేను చాలా ఫేస్ అండి అంటుంటారు చూసారా విముక్తి కలగడానికి ఆ విముక్తి కూడా చాలా సునాయాసంగా కలగడానికి ఏ రకంగా ఇప్పుడు చాలా మంచి మనం ఈ ప్రాబ్లం క్లియర్ అవ్వాలి కానీ ఎక్కువ స్ట్రెస్ లేకుండా క్లియర్ అవ్వాలి అవ్వాలి అంటాం అలా ప్రశాంతంగా ఆ యొక్క సమస్య తీరడానికి భస్మలో కొంత పచ్చకర్పూరం కూడా వేసి అభిషేకం చేస్తారు అయితే ఇందులో సహజంగా ఓం నమశివాయ అనేటువంటి నామం ఏంటంటే శివుడు కరు కరుడు కాబట్టి ఆ శివుడు శివుడికి నేను నమస్కరిస్తున్నాను అని మీరు ఎప్పుడైతే ఎవరైనా మనసులో అనుకుంటే ఈ విశ్వం మొత్తం విశ్వం మొత్తం నిండు ఉంది స్థాను ఆయన పేరు రకరకాల పేర్లలో స్థానం అంటే నిండి ఉన్నాడు అని అర్థం స్థానం అంటే కదలడానికి కూడా చోట్లైనంతగా నిండి ఉన్నాడు అలా నిండి ఉన్నటువంటి శివుడికి నేను మంగళకరుడైన శివుడికి నేను నమస్కరిస్తున్నాను కదా అలా ఎప్పుడైతే మనసులో మనం మనస్ఫూర్తిగా అంటామో విశ్వం మొత్తం ఆయన ఉన్నాడు కాబట్టి ఆ విశ్వంలో ఉన్న ప్రతిదీ కూడా మనకి మంగళములు ఇచ్చేదిలా అవుతుంది అలా ఓం నమ శివాయ అనే మంత్రంతో ఈ అభిషేకం చేస్తారు ఆడవాళ్ళు అయినా మగవాళ్ళు కానీ కొంతమంది ఓం నమ శివాయ మంత్రం ఆడవాళ్ళు పట్టించకూడదు దాని బదులు శివాయ మహా అని చెప్పి చెప్పుకోవాలి అని అంటుంటారు కదా అలాంటిది ఏం లేదు ఏం లేదు చేయొచ్చు శివాయ మహా అంటే శివుడికి నమస్కరిస్తున్నాను ఓం నమ శివాయ అంటే నమస్కరిస్తున్నాను శివుడికి ఏముంది రివర్స్ లో చెప్పేది ఉంటుంది ఇప్పుడు ఓం ఉంది ఓం న మ శి వా యా కదా ఇప్పుడు రివర్స్ రాను దాన్ని యా నమ శివాయ్ రివర్స్ లో తీసుకురండి ఫస్ట్ లాస్ట్ ఫస్ట్ తీసుకుని యా తర్వాత వా శి వా మాన ఓం ఎవరైనా అంటే వాళ్ళ ఖచ్చితంగా నెరవేరుతుంది ఏదైనా సంకల్పంతో చేస్తాయి అవునా అంటే మంత్రాలకు నామాలకు ఇలా రివర్స్ లో చదివే ఒక ఒక అక్షరాన్ని తీసుకుని అటునుంచి ఈ ఐదు అక్షరాలని పంచాక్షరి మంత్ర నమశివా అనేటువంటిది ఈ పంచాక్షరి మంత్రాన్ని అటు ఇటు ఇటు అటు మార్చి చేసేటువంటి విధానం కూడా ఉంది అంటే ఇది రివర్స్ లో చేసి చేసేది కూడా మన సాత్విక పద్ధతిలోకి వస్తుంది మంత్రశాస్త్రంలో దీనికి సంబంధించింది ఇచ్చారు ఇప్పుడు ఇలా మనం మంత్రం చేస్తున్నప్పుడు ఎవరైనా గురువు సమక్షంలో తీసుకోని వాళ్ళు మామూలుగా ఒకటేనమ్మా అనేటువంటి గ్రంథంలో చెప్పబడింది ఏంటంటే మీకు గురువు ఉన్నారనుకోండి గురుముఖత తీసుకోవడమే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సరే గురువు లేరు మనకు గురువు దొరకలేదు ఎక్కడ ఏ అమెరికా కంట్రీస్ లోనే ఏ సౌదీలో ఉన్నాడు కానీ ఆ వ్యక్తికి ఆ పలానా అమ్మవారి మంత్రం చేయాలనుంది దానిలో చెప్పినటువంటిది ఏంటంటే బోధి మీద ఆ మంత్రాన్ని రాసి శివుడి దగ్గర పెట్టి శివున్నే గురువుగా భావిస్తూ శివాయ గురవైన మహానుకుని అవంతరం చేసుకోవచ్చు ఓకే ఇప్పుడు బోధిపత్రం ఎక్కడ మనకి ఏ బోధిపత్రం అంటే ఏంటో తెలియని రోజులు అయిపోయాయి కాబట్టి మీరు ఏం చేయొచ్చు చక్కగా పేపర్ మీదే రాసి శివుడి దగ్గర పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో దీన్ని దాన్ని తీసుకొని మీరు కనుక శివాయ గురవైన మహ అనుకొని శివుణ్ణి గురువుగా మనసా వాచా కర్మన భావించి మీరు కనుక ఆ చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది ఒకవేళ ఇలా చేయొచ్చా ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు మీరు చెప్తున్నారు కాబట్టి మీరే ఒక గురువుగా భావించి వీడియో వినేవాళ్ళు అలా నమస్కారం చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు అది గురువు అంటే గురువుతో పాటు ఆయన చెప్తే తీసుకున్న ఇప్పుడు ఏ ఫలితం వస్తుందో అదే వస్తుందా ఇప్పుడు చేయొచ్చు ఇప్పుడు ఎలా అంటే అంటే అదేదో నేనేదో పెద్దగా వాళ్ళకి ఏదో ఇచ్చేసినట్టుగా అట్లా ఏం కాదు గురువు అనే ఇదేదైతే ఉందో చాలా బాధ్యతతో కూరుకుంది గురువు అని ఎవరన్నా అంటారంటే అజ్ఞానం అనే అంధకారం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు అందరినీ గురువు అనడానికి వీళ్ళేది అయితే ఇప్పుడు ఉదాహరణకి నన్నుగా తీసుకున్నాను అనుకోండి ఇక్కడ నేను కాదు ఉన్నది ఆ పరమాత్మ వాళ్ళ వచ్చి అది నడిపిస్తూ ఉంటాడు ఒక నమ్మక రూపంలో అంతేగాని నేను ఏదో గొప్పవాడిని ఏదో అని వీళ్ళందరూ చేసుకోవాలన్నది కాదు అసలు అక్కడ ఓకే అయితే ఈ శివ ఈ యొక్క శివరాత్రి నాడు ఒక్కొక్క రకమైనటువంటి అభిషేకానికి ఒక్కొక్క ఫలితం చెప్పారు శాస్త్రంలో ఇప్పుడు ఎవరికైనా సంతానం లేదనుకోండి గంధపు నీటితో చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది గంధపు నీటిలో గంధం వేసి అభిషేకం చేయచ్చు అరగబామిన గంధం లేకపోతే గంధం గంధం పౌడర్ వేసేనా లేదా పసుపు తో అయినా వేసి చేస్తే ఖచ్చితంగా వారికి సంతాన సంబంధించిన దోషం ఏమైతుందో పోతుంది అదొకటి కొంతమంది గురుబలం లేదంటారు గురుబలం కూడా పెరుగుతుంది చేసినట్లయితే అదే విధంగా తేనెతో గనక అభిషేకం చేస్తే శాస్త్రంలో ఏం చెప్తారంటే ఇప్పుడు చక్కటి గాయని గాయకులు ఉంటారు కదా వాళ్ళందరూ కూడా పూర్వజన్మల్లో తేనెతో అభిషేకం చేశారట అందుకే చక్కటి గాత్రం వస్తుంది తేనెతో గనక అభి అభిషేకం చేసినట్లయితే పుష్పాల యొక్క నీటితో అభిషేకం చేస్తారు లేదా పుష్పాలతో అభిషేకం చేస్తారు పుష్పాలు వేసి వాటితోనే నమశివామక చమకాలు చదువుతూ చేస్తారు గనక చేస్తే ఖచ్చితంగా కొన్ని శుభవార్తలు వింటారు వివాహ సంబంధించినటువంటి ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి అలాగే కొంతమంది ఓన్లీ మల్లె పువ్వులతో చేస్తారు వివాహం అవ్వడానికి ఉట్టి చెరుకు రసంతో చేస్తారు వివాహం అవ్వడానికి కూడా చెరుకు రసంతో చేయొచ్చు మల్లె పువ్వులతో చేయొచ్చు పుష్పపు నీటితో చేయొచ్చు కొంతమందికి ఎప్పుడు ఏదో ఆటంకం జరుగుతుంటారు చూసారు ప్రతిదీ ఆటంకం ఏంటంటే నా లైఫ్ లో అంటూ ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలు చెప్పారు ఒకటి గరిక వేసినటువంటి నీటితో అభిషేకం చేయడము రెండవది బెల్లము కలిపిన నీటితో అభిషేకం చేస్తారు మామూలుగా గరిక అంటే వినాయకుడికి ఎక్కువ వాడతాం కూడా వాడచ్చు బిల్వం వాడడం వేరే పద్ధతి ఆటంకాలు తొలగడం కోసం ఇది గరిక నీటితో చేయడం అనేటువంటిది అలాగే బిల్వ పత్రం అయితే ఖచ్చితంగా శివుడికి పెడతారు అది దానికి సపరేట్ గా మనం చెప్పక్కర్లేదు ఇప్పుడు బిల్వ పత్రం కూడా అంటే మామూలుగా ఆలయంకి వెళ్ళినప్పుడు చూస్తుంటాము కొంతమంది ఏమో రివర్స్ లో పెడతారు కొంతమంది ఇలా ఒక వైపు స్ట్రైట్ గా పెడితే లక్ష్మీ ప్రాప్తి రివర్స్ లో పెడితే ఐశ్వర్య ప్రాప్తి ఆయుష్ అని చెప్తూ ఉంటారు అంటే ఎలా పెడితే ఏది ఇప్పుడు బిల్వము పైన ఆకు రూపంలో కనబడుతుంది ఆకు రెండు రకాలు ఉంటుంది లోపల వైపు బయట వైపు ఉంటుంది ఇలా కనిపి ఇలా పెడితేనేమో ఐశ్వర్యం అంటారు ఇలా పెడితే ఐశ్వర్యం అంటూ ఉంటారు అట్లా అనమాట అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మళ్ళీ శివలింగాన్ని ఏ లింగానికి ఆరాధన చేస్తే ఫలితం అని చెప్పారు మనకి బిందులింగం అని ఉంటుంది ఒక ప్లేట్ మీద చిన్న బిందువులా ఉంటుంది దానికి గనక అభిషేకం చేస్తే మోక్షము అని చెప్పారు శాస్త్రంలో ఇవి శుభ శివపురాణంలో ఉన్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా అదేవిధంగా స్ఫటికలింగాన్ని చేస్తే కోరికలు తీరతాయట స్ఫటికలింగము లేదా పాదరస లింగానికి ఎవరికైనా వ్యాపారంలో అభివృద్ధి రావాలి చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి కొన్ని వేల కోట్లలో నడిపిస్తుంటారు అలాంటివి నడిస్తే అంత బాగా లాభం వస్తుందో నడవకపోతే కూడా అంత నష్టం వస్తుంది అలాంటి వాళ్ళు కనుక అనుకుంటే బంగారు లింగానికి గనక నలభై ఒక్క రోజులు కనుక అభిషేకం చేస్తే వాళ్ళకి వ్యాపార అభివృద్ధి ఉంటుంది అయితే భక్తి శ్రద్ధలతో చేయాలి ఏదో ఆ చేస్తున్నాము అవుతుందో లేదో ఈ అపనమ్మకంతో చేయొద్దు ఎందుకంటే అమ్మ మీరు గనక ఒక పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అక్కడ దేవత వస్తుంది వస్తుంది అంటే మంత్ర రూపంలో మనం చేసినప్పుడు ఏమీ తెలియదు మామూలుగా నాకు నచ్చినట్టు నేను అక్కడ ఓకే మీరు చేశారంటే అక్కడికి వస్తుంది అమ్మా అంతే ఒక ఫోన్ మనం రింగ్ చేసినప్పుడు అవతల వాళ్ళకి సిగ్నల్ ద్వారా వెళ్ళిపోయి అక్కడ ఎట్లా అయితే వాళ్ళకి రింగ్ అవుతుందో ఫోన్ మీరు ప్రారంభించంగానే వస్తాడు అక్కడ భగవంతుడు గుర్తుపెట్టుకోండి అది అట్లాగే ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం ఇప్పుడు ఈ పచ్చకర్పూరము ఇది ఏంటది విభూది అన్నారు కదా ఇది ఏ సమయం సమయం ఏమైనా చూసుకోవాలా ఒకటమ్మా శివుడికి ఎప్పుడైనా సరే మనకి మాస శివరాత్రులు లేకపోతే ఇలాంటి వచ్చినప్పుడు లింగోద్భవ స్థానం సమయంలో బెస్ట్ అంటే అర్ధరాత్రి టైం అర్ధరాత్రి సమయంలో బెస్ట్ అనమాట లేదంటే మామూలుగా పొద్దున్నప్పుడు చేసుకోవచ్చు ఉదయం పూట ఇప్పుడు ఈ రోజు మాస శివరాత్రి ఉంది అంటే ఈ రోజు నైట్ పన్నెండు ఆ టైంలో లో ముందు రోజు నైట్ చేయాల్సి ఉంటుంది శివరాత్రి గడియలు కొన్ని ఉంటాయి మా ఇది ముందు రోజు చేస్తారు ఈ విధానం మాస శివరాత్రి టైంలో లేదంటే మనం శివుడికి ఇంట్లో అభిషేకం చేసుకుంటున్న టైంలో ఎప్పుడైనా ఆచరించుకోవచ్చు క్యాలెండర్ లో చూస్తే మా రోజు నైట్ చేసుకోవచ్చు మీరు యాక్చువల్ గా అంటే ఇది ప్రత్యేకించి శివరాత్రి రోజు మాస శివరాత్రి రోజే చేసుకోవాలా లేదు అంటే నేను రెగ్యులర్ గా అభిషేకం చేసుకుంటా నాకు ఇంట్లో శివలింగం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు శాస్త్రంలో చెప్పింది రోజు చేయమని చెప్పింది దానికి చెరలింగము అని ఉంటుంది అంటే మీరు ఒక పెట్టెలో పెట్టుకొని శివుణ్ణి నందిని ఆ అభిషేకానికి ఉండేటువంటి ద్రవ్యాలన్నిటి మోసుకొని తిరుగుతుంటారు చరలింగం అసలు మనల్ని ఎప్పుడు క్యారీ చేయమని చెప్పింది మీరు ఏ ఊర్లో ఇంకొక విషయం ఏంటంటే ఇది శివ పురాణాల్లో ఉన్నటువంటి విషయం ఇదంతా వాయుపురాణాల్లో ఉన్న విషయం ఇప్పుడు మీరు తీసుకెళ్ళలేదమ్మా ఏ ట్రైన్ లోనే వెళ్తున్నారు అయ్యో మీకు అభిషేకం చేయాలి పక్క వాళ్ళ దగ్గర మీరు అక్కడ చేయొచ్చు తప్పేం కాదు చేసుకోవచ్చు అది అది కంపల్సరీ క్యారీ చేయమని చెప్పింది శాస్త్రం కొంతమంది మీరు ఇలా అన్నారు కాబట్టి పక్కన వాళ్ళ దానితో అయినా మనం చేసుకోవచ్చు అభిషేకం అన్నారు కొంతమందికి కొంచెం స్వార్థం ఉంటది అంటే మా ఇంట్లో పూజ వాళ్ళతో చేపిస్తే లేదంటే మా దగ్గర ఉన్న విగ్రహంతో వాళ్ళతో చేపిస్తే మాకెక్కడ పుణ్యం రాదు అని చెప్పి అది అపోహగా తీసుకోవచ్చు అంటారా హండ్రెడ్ పర్సెంట్ అపోహ అది ఇంకోటి ఏంటంటే అసలు అలా స్వార్థంగా ఉంటే పశువు శివుని యొక్క అనుగ్రహం కలగదు మీరు ఎప్పుడైతే వాళ్ళకి చేయమని ఇచ్చారో అప్పుడు మీకు ఇచ్చే శివానుగ్రహం మరింత రెట్టింపు అవుతుంది మీరు వాళ్ళకు కూడా మీకు కొత్తగా మీ పోయేది లేదు అక్కడ శివానుగ్రహం గురుగారు మాములుగా మనం కొన్ని కొన్ని వీడియోస్ చూసినప్పుడు పురాణాలకు సంబంధించి తెలుసుకున్నప్పుడు ఋషులు వీళ్ళంతా కూడా ఏదైనా భంగం కలిగించినా లేకపోతే కోపం తెప్పించేటట్టుగా చేసినా శాపాలు ఇస్తారు అని అంటారు అదే రకంగా చూసుకుంటే దేవత శాపాలు కూడా ఉంటాయి అని చెప్పి కూడా అంటుంటారు మన అందరికి ఒక కన్న తల్లిలాగా తండ్రిలాగా తండ్రి లాగా భగవంతుని భావిస్తూ ఉంటారు ఉంటాం మనం ఆయన పిల్లలకు ఆయన నిజంగా శాపం ఇస్తాడా ఎటువంటి సందర్భాల్లో శాపం ఇస్తాడు దేవతా శాపం అనేది నిజంగా ఉందా ఖచ్చితంగా ఉందమ్మా ఉంది దీనికి మీరు మురారి మూవీ చూసినట్లయితే అందులో ఆ దేవతా శాపం వల్లే వాళ్ళకి వంశాలు ఇదవుతూ ఉంటాయి మూవీ అనే కాదు కామన్ గా మీరు ఇప్పుడు అన్నారు ఒక మాట అదేంటి మనం పిల్లల్లా చూసుకుంటారు కదా అని హండ్రెడ్ పర్సెంట్ అలాగే చూసుకుంటారు కాకపోతే నేను మీకు చిన్న ఉదాహరణ చెప్తాను మీరున్నారమ్మా మీ ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు అనుకోండి నెలలు టూ త్రీ ఇయర్స్ ఉండే బాబు మంచం మీద ఒంటెలు పోసినా మీరు పట్టించుకోరు వాడికి తెలియదు అని ఫీల్ అవుతారు అదే ఒక ఇరవై ఏళ్ళ కుర్రాడు వాళ్ళు ఇరవై ఏళ్ళ వాళ్ళు ఏజ్ వాళ్ళు చేస్తే తిడతాం తిడతాం అంత జ్ఞానం లేదు జ్ఞానం ఉండి కూడా తప్పు చేస్తున్నావు అలాగే దేవత కూడా ఏం చేస్తుంది అంటే తెలిసి తెలియక చేసేటువంటి పనులు క్షమిస్తుంది తెలియక చేస్తున్నాడు అని దేవతకి తెలుసు తెలిసి కూడా తప్పు చేస్తారు చూసారా అది మాత్రం ఖచ్చితంగా దేవతా శాపం కింద అది ఎట్లాంటి ఉంటాయి దేవతా శాపలు అసలు ఎందుకు వస్తాయో చెప్తానని ఒకటి మనం పూజ చేస్తూ ఇంకొకరి గురించి నెగిటివ్ ఆలోచిస్తే దట్ ఈస్ కంప్లీట్ దేవత శాపం ఇస్తుంది గుర్తుపెట్టుకోండి మనం పూజారూమ్ లో ఉండి ఇంకొక నెగెటివ్ ఆలోచించకూడదు వేరే ఆలోచనలు వేరు నెగెటివ్ థింకింగ్ ఇస్ డిఫరెంట్ ఓకే అంటే వేరే వాళ్ళ గురించి ఏదైనా నెగిటివ్ గా మనం థింక్ చేయడం ఇస్ ఖచ్చితమైన దేవతా శాపం ఇస్తుంది ఒకటి రెండవది ఆల్రెడీ ఒక మంచి భక్తులు ఉన్నాడు ఆయన్ని ఏదైనా మనం ఇబ్బంది పెట్టామంటే దేవతా శాపం వస్తుందమ్మా ఎట్లా అంటే ఒక బిడ్డలాగా అన్నారు సార్ ఇందాక మరి బిడ్డలాగా అన్నప్పుడు ఇంకొలచి ఇది చేస్తే మరి తల్లి కోపం వస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పొరపాటును కూడా ఒక మంచి భక్తుడు ఉన్నాడు ఆయన పాపం ఎవరి జోలికి వెళ్ళడు ఎవరిని ఇబ్బంది పెట్టడు వాళ్ళు వేరే వాళ్ళని ఇబ్బంది పెడతారు దట్ ఇస్ వేరే ఇది పేరు మాత్రం దేవత భక్తుల లాగుండి వేరే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు అలాంటి వాడిని అన్న అనడంలో తప్పలేదు కానీ నిజంగా సాత్వికంగా ఉంటూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఆయన పైన దాన్ని చేసుకుంటూ ఆయన దేవతా సంబంధించిన ఆయన చేసుకుంటూ ఎవరిని ఇబ్బంది పెట్టాలి వ్యక్తికి మనల్ని ఇబ్బంది పెట్టాము మనం వెళ్ళంటే అది ఖచ్చితంగా కట్టి కుదుకుతుంది వాడిని అందులో ఎటువంటి సందేహం లేదు ఓకే అలాగే ఇవాళ రేపు చాలా మంది అంటూ ముట్టు ఇట్లాంటివి కొన్ని ఉంటాయి అవి పాటించకుండా తెలిసి కూడా ఏం కాదులే అనే ఒక దీంట్లో వెళ్ళిపోతుంటారు తెలుసుకోవడానికి కాదులే చనిపోయినప్పుడు మహిళలు అలాంటి మహిళలు తెలుసు కానీ తెలియ తెలిసినా కూడా ఏమీ కాదులే దోరణ వెళ్ళిపోతుంటారు చూసారా అంటే ఎటువంటి చేస్తే ఆ టైంలో చిన్న ఎగ్జాంపుల్ అమ్మ ఇప్పుడు మైలు ఉంది ఉదాహరణకి ఆ టైంలో కొన్ని కొన్ని ఇంట్లో చెయ్యకూడని పనులు కొన్ని ఇప్పుడు లేడీస్ ఏ ఉన్నారమ్మా ఫైవ్ డేస్ వంటగదిలోకి వెళ్ళకూడదు లేదా దేవతలను ముట్టుకోకూడదు తులసి మొక్కని ముట్టుకోకూడదు అని చెప్తారు ఆ టైంలో పర్టికులర్ గా వంట అంటే వాళ్ళ రేపు ఇంకా కుదరట్లే సింగిల్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు లేదా ఆ మొక్క ఏమిటి చెప్పలేము తప్పదు కానీ అలాంటి టైంలో పోయి మీరు తులసి ముట్టుకున్నా దేవతా సంబంధించిన యా ఏం గదులు ఇవన్నీ ఎవరు చూసారు లేని అనుకోని మీరు మూఢనమ్మకాలను చేశారంటే అది దేవతా శాపం ఇస్తుంది అది వాళ్ళ ఒక్కరితో పోదు ఎప్పుడు శాపం ఎలా ఉంటుంది అంటే మీ ఒక్కరితో పోదమ్మాది అది వంశాల మీద చూపిస్తూ ఉంటుంది దాని ప్రభావం తర్వాత వంశము తర్వాత వస్తూ ఉంటుంది దేవతా శాపం అలా ఉంటుంది దానికి శాస్త్రంలో చెప్పినటువంటి విధి విధానం ఏమిటి అసలు జాతచక్రంలో ఎలా చూడాలి దేవతా శాపాన్ని అంటే నైన్త్ హౌస్ పాడవుతుంది దేవతా శాపానికి ఎప్పుడు కూడా నైన్త్ హౌస్ పాడవడము గురువు సరైనటువంటి స్థితిలో ఉండడు అలాంటి జాతకాలకి గురుగ్రహం డెబిలిటేషన్లో అవ్వడము లేకపోతే గురుగ్రహం యొక్క దృష్టి సరిగ్గా జాతకం మీద లేకపోవడమో జరుగుతూ ఉంటాయి అది డిపెండ్ ఆన్ ఎంత ఎంత ఉంది అంటే తీవ్రంగా ఉందా లైట్గా ఉందా కానీ ఎంతటి దేవతా శాపం ఉన్నా లలితా సహస్రనామంలో ఒక్క నామం ఖచ్చితంగా మనకు క్లియర్ చేస్తుంది అదేమిటి అంటే ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి ఎలా అంటే ఈ నామానికి ఉన్న అర్థం ఏమిటంటే హరుణి యొక్క నేత్రము చేత దగ్ధమైనటువంటి మన్మధుడు గురించి మనం మాట్లాడుతున్నాం ఇక్కడ ఈ నామంలో ఈ మన్మధుడు ఏం చేస్తాడంటే హరుడికి బాణం వేస్తాడు ఈయన కూడా ఒక రకమైనటువంటి కామ సంబంధించి జరగాలని ఎవడో నా మీద బాణం వేసాడో ఆయన్ని మూడో కన్ను తెరిచి భస్మం చేసేస్తాడు అప్పుడు ఆ మన్మధుడి యొక్క భార్య వచ్చి అమ్మవారిని వేడు వేడుకుంటుంది అమ్మ ఎలాగమ్మా అంటే సరే ఇప్పుడు వాళ్ళ ఆయన ఇట్లా చేసినప్పుడు ఈమె పుట్టించడం కరెక్ట్ కాదు ఆయన వ్యతిరేకించిన విరుద్ధం కాబట్టి ఎవరికీ కనబడకుండా నీకు మాత్రమే కనబడేలాగా ఆయన శరీరాన్ని ఇస్తుంది మన్మధుడికి ఇస్తుంది కానీ ఎట్లాగా అతనికే కనబడ్డా అందుకే ఇప్పుడు మనమధుడికి ఏ భయం లేదు ఇప్పుడు ఎవరికి కనబడ్డ అలా అమ్మవారి నామాన్ని ఎవరైనా చేస్తే ఈ దేవతా శాపం అనేటువంటిది బయట నుంచి మనం బయటపడతాం కామ సంజీవన ఏం చేసినా కలిసి రావట్లేదు అంటే అర్థం దేవతా శాపమే గుర్తుపెట్టుకోండి దేవతా అనుగ్రహం మీకు ఏది ముందు కదలదు దేవతా శాపాలు ఉన్నందుకే ఇట్లా జరుగుతూ ఉంటాయి వాళ్ళు ఎవరు కాపాడలేకపోతుంటారు ఆఖరికి ఆ జగన్మాత ఆ శక్తి స్వరూపుని అమ్మవారే కాపాడాలి ఇంకా ఆవిడే వాళ్ళకి సరే ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పి చెయ్యాలి ఇప్పుడు ఒకవేళ మీరు చెప్పినట్టుగా దేవతా శాపం ఉంది ముందుకు వెళ్ళలేకపోతున్నాము వంశం వృద్ధి లేదు ఇలాంటివి అన్ని అన్నారు కదా నిజంగా దేవతా శాపం ఉంది అంటే పర్సనల్ గా ఒక జ్యోతిష్కుడు దగ్గరికి వెళ్ళి చూపిస్తే అర్థమవుతుంది కానీ అలా కాకుండా ఇంట్లో ఏదైనా ఇబ్బందులు వచ్చి పర్టికులర్ గా దీని వల్లే ఇబ్బందులు వస్తాయి మేము దాన్ని గుర్తించగలిగే ఏమైనా అంటే అలాంటివి ఏమైనా ఉంటాయి క్షీణిస్తున్నట్టుగా మీకు అర్థమవుతూ ఉంటది వంశంలో సరిగ్గా అభివృద్ధి ఉండవు ఒకటి అది రెండు రకాలు ఒకటి దేవతా శాపం లేదా ఉన్నా కూడా జరుగుతుంటుంది అది రెండోది ఏంటంటే మీరు ఎన్ని పూజలు చేస్తున్నా కలిసి రాదు అన్ని చేస్తున్నా ఏమిటి మాకు అనుగ్రహం ఎందుకంటే అక్కడ శాపం ఉంది నేను అనుగ్రహించని పోండి మీరు అన్ని పిచ్చి పనులు చేస్తున్నారని వెళ్ళిపోయింది మీకు ఇంకెక్కడ అనుగ్రహం ఉంటుంది అది రాదు మూడవది ఏంటంటే మీరు ఇంట్లో ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేసినా ఒక నెగటివ్ ఒకటి కనబడుతూ ఉంటది అక్కడ అంటే అక్కడ ఏదో తగలబడ్డము లేదో హారతిస్తుండే వాటి వాటికి ఆరిపోవడం హారతిస్తే ఆరిపోతుందంటే మనం ఒకసారి లాజికల్ గా కూడా ఆలోచించాలి ఒకసారి ఏదో కిటికీ తెలుసు గాలి కూడా ఆరుతుంది అవి కొన్ని లాజిక్స్ అర్థం చేసుకోవాలి అట్లా తీసుకోకుండా ప్రతిదీ మూడంగ కూడా వెళ్ళకూడదు అట్లాంటివి సిమ్టమ్స్ తెలుస్తూ ఉంటాయి అప్పుడు మనం అర్థం చేసుకోవాలి అంటే ఏదో ఇబ్బంది వచ్చిందనే కాకుండా ఎట్లాగో మనకి మంత్రం చేసుకోవడం వల్ల అది తొలగిపోతుంది కాబట్టి ఎవరికి వాళ్ళు కనీసం ఎంతసేపు కుదిరితే సేపు చేసుకోవడం బెటర్ విన్నా సరిపోతుందంటారా ఎప్పుడు కూడా పఠనం చేయాలి విష్ణు సహస్రనామాలు వినాలి వినడం ద్వారా ఎక్కువ ఫలితం చేయడం ద్వారా ఎక్కువ ఫలితం ఇప్పుడు చదివేటప్పుడు చాలా మంది భయం ఏంటంటే ఎక్కడ తప్పులు చదివేస్తాను ఈ దోషం నివృత్తి కోసం చేస్తే ఇంకో దోషం ఎక్కడ వస్తుందో వింటా అని చెప్పి చాలా మంది జర్నీస్ లో వెళ్ళేటప్పుడు వింటూ ఉంటారు మరి నిజంగా నేర్చుకునే వరకు వినండి నేర్చుకున్న తర్వాత అదేం పెద్ద కష్టమైన విషయం కాదు చాలా సింపుల్ ఒకటేంటంటే మీరు మీరు పలకడం రాక పలుకుతున్నప్పుడు అమ్మవారి ఏమీ అనదమ్మా ఒక చంటి పిల్ల ఎలా పిలిచినా అమ్మ పలుకుతుంది అట్లాగే మీకు పలకడం రాక నేర్చుకునే క్రమంలో అమ్మవారికి తెలుసు అన్ని తెలుసు ఆవిడికి సర్వజ్ఞ అంటారు సర్వజ్ఞ శాంతకరుణ అనేటువంటి నామం ఉంది ఆవిడికి సర్వజ్ఞ ఆవిడ అన్నీ అన్ని తెలుసు ఆవిడ తెలియదే ఉంది మనం పలకలేక విటకారంగా పలుకుతున్నా ఆవిడ తెలియదు కాబట్టి ఆవిడ ఏమనుకోదు సంతోషం అండి చాలా చక్కటి విధానాన్ని తెలియజేశారు ధన్యవాదాలు